Hi students, welcome back to my channel Gratitude G. మరి GATE 2026 అందరికీ కూడా మరి స్టూడెంట్స్ అయిన పేరెంట్స్ మరి మన ఛానల్ తరపున ఇన్వైట్ చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. గేట్కి సంబంధించిన 2026 సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఏంటంటే ఈసీ ఆల్రెడీ ఈసీ కవర్ చేసాము. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. మీకు రిఫరెన్స్ బుక్స్ కానీ సిలబస్ కానీ చెప్పాను, ఎలక్ట్రికల్ చెప్పాను, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ చెప్పాను, మెకానికల్ ఇంజనీరింగ్ చెప్పాను, తర్వాత 3, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ 4 కవర్ చేశాను, సివిల్ ఇంజనీరింగ్ 5 కవర్ చేశాను. ఎందుకంటే మేజర్ స్టూడెంట్స్ ఎవరుంటారో వాళ్ళకి కవర్ చేస్తున్నాము, ఇంక అన్నీ కవర్ చేయలేము కదా. ఈ వీడియోలో computer science and information technology చూద్దాము ఒకసారి. ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన సిలబస్, దాని రిఫరెన్స్ బుక్స్ కూడా చూద్దాం ఒకసారి. సిఎస్సి వాళ్ళకి సంబంధించిన ఇక కంప్యూటర్ సైన్స్ ఇది సిఎస్సి వాళ్ళమ్మ, ఇది IT వాళ్ళు ప్లస్ ఈ బ్రాంచ్ వచ్చి నీకు సిఎస్సి వాళ్ళు రాయొచ్చు, IT వాళ్ళు, information technology students, information CSC వాళ్ళకి కూడా సపరేట్ ఏమీ లేదు. సిఎస్సి అండ్ ఇన్ఫర్మేషను ఈ సిఎస్ బ్రాంచ్ని చూజ్ చేసుకోవచ్చు. గేట్ ఎవరైనా దీనిలో కన్ఫ్యూజన్ లేదు. మ్యాథమెటిక్స్, ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ ఇక్కడ డిస్క్రీట్ మ్యాథమెటిక్స్ ఉందమ్మ. వీళ్ళకి డిస్క్రీట్ మ్యాథమెటిక్స్ వీళ్ళకే ఉంది. సిఎస్సి వాళ్ళకి మాత్రమే డిస్క్రీట్ మ్యాథమెటిక్స్ ఉంది. లీనియర్ ఆల్జీబ్రా, క్యాలిక్యులస్, ప్రాబబిలిటీ అమ్మ. ఇది దీనికి సంబంధించిన గ్రావెల్. ఈ డిస్క్రీట్ మ్యాథమెటిక్స్కి వేరే బుక్ ఉంటుంది, ఇది వేరే బుక్. తర్వాత ఈ లీనియర్ ఆల్జీబ్రా క్యాలిక్యులస్కి గ్రావెలు, హయ్యర్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్పై గ్రావెల్ అని మనం అన్ని వీడియోస్ చెప్తున్నాము, అది సరిపోతుంది. ఈ డిజిటల్ లాజిక్ తెలుసు కదా, Boolean algebra, combinational sequential circuit. ఇది దీనికి మోరిస్ మెనో. తర్వాత ఆర్పి జైన్ అని ఆల్రెడీ మన వీడియోలు ఈసీ స్టూడెంట్స్ కూడా చెప్పాము, అదే ఉంటుంది ఇక్కడ. నీకు ఇది కంప్యూటర్ ఆర్గనైజేషను ఎట్లా ఉంటుంది, తర్వాత మెషిన్ ఇన్స్ట్రక్షన్ అంటే 8086 మైక్రో ప్రాసెసర్ అమ్మ. ఇది 8085 మైక్రో ప్రాసెసర్, గోయింకర్ కానీ ఆ బుక్ బేసిక్స్ సరిపోతుంది మీకు. Arithmetic logic, data path, control unit, instruction pipeline, మరి memory hierarchy, cache, main memory, second driver, interrupt, DMA. ఇది తర్వాత వచ్చేసి ప్రోగ్రామింగు, డాటా స్ట్రక్చర్స్. మీకు సి ప్రోగ్రామింగ్ చూడాలమ్మా. సి ప్రోగ్రామింగ్లో మన కెన్నిగన్ రిచ్ అనే ఒక బుక్ ఉంటుంది. కెన్నిగన్ రిచ్ బేసిక్ మంచి బుక్ అది. Programming in C, recursive functions, arrays, stacks, queues. ఇది డేటా స్ట్రక్చర్స్కి సంబంధించినవి.
Data structures by Balaguruswamy కూడా చూసుకోవచ్చు. ఇది ప్రోగ్రామింగ్, ఇది ఏంటి? కెర్నిగన్ రిచ్, ఇది కెర్నిగన్ రిచ్ చూడండి. ఇది arrays, stacks, queues, linked list, binaries. ఇది మీకు డాటా స్ట్రక్చర్స్ బై బాలగురుస్వామి కూడా మంచి బుక్ ఉంటుంది. ఇంకా బుక్స్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి. తర్వాత అలగరిథమ్స్, సెర్చింగ్ అలగరిథం, సార్టింగ్ అలగరిథము ఇది. తర్వాత థియరీ ఆఫ్ కంప్యూటేషన్, తర్వాత కంపైలర్ డిజైన్ అమ్మ. కంపైలర్ డిజైన్ ఓన్లీ ఇది సిఎస్సి వాళ్ళకు ఉంటుంది. లెక్సికల్ సింటాక్స్, కంపైలర్ సంబంధించిన operating system, OS concepts. OS కాన్సెప్ట్లో system call, process, thread. Within the we have a multiple threads within the single process. మరి ఈచ్ ప్రాసెస్ ఎట్లా కమ్యూనికేషన్ అవుతాయి మనకి తెలుసు కదా. మెసేజ్ క్యూస్, పైప్స్, తర్వాత సాకెట్స్, తర్వాత స్పిన్, తర్వాత semaphores, concurrency, synchronization, CPU deadlock, ఏ విధంగా మరి రౌండ్ రాబిన్ షెడ్యూలింగ్ అలగరిథమ్స్ ఈ విధంగా కూడా ఉంటాయి. తర్వాత డేటాబేస్ గుర్తుపెట్టుకోండి. ఈ డేటాబేస్లో మనకి ఎస్క్యూఎల్కి సంబంధించిన డేటాబేస్ మీ అందరికీ తెలుసు. ఎస్క్యూఎల్లో డేటాని insert data, delete data, searching algorithms, normal forms ఇవన్నీ చూసుకోండి మీకు. తర్వాత కంప్యూటర్ నెట్వర్క్స్ అమ్మ. ఇది కంప్యూటర్ నెట్వర్క్స్ మంచి సబ్జెక్ట్ ఇది. ఇది మాకు కూడా ఒక మేము చదువుకునేటప్పుడు ఇది ఒక ఎలక్టివ్గా తీసుకున్నాం మేము. కంప్యూటర్ నెట్వర్క్స్ ఎలక్టివ్. అసలు ఓఎస్ఐ లేయర్స్ ఎన్ని లేయర్స్ ఉంటే మనకి 1 to 7 layers ఉంటే, 7 అప్లికేషన్ లేయర్ ఉంటే కింద నుంచి ఫిజికల్ లేయర్ ఉంటుంది. Physical layer, data link layer. I'm working on this profession now. Routers and switches, enterprise రౌటర్స్లో మనం వర్క్ చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇది application layer, data link layer, network layer మనకి ఐపీ ఎక్కడ ఉంటాయి, తర్వాత ట్రాన్స్పోర్ట్ లేయరు, టీసీపీ, యూడిపి సంబంధం ఇవన్నీ, ఎర్రర్ కౌంట్, ఇథర్నెట్ బ్రిడ్జింగ్. మంచి మంచి సబ్జెక్ట్ అమ్మ కంప్యూటర్ నెట్వర్క్స్ అనేది. మీకు మంచి జాబ్స్ కూడా దీని మీదే వస్తాయి, ఆల్మోస్ట్ ఆల్ జాబ్స్ కూడా. The bridging, routing, shortest path, distance vector, fragmentation, IP, IPv4, ARP, DHCP network. ఇది NAT layer, transport layer, flow control, congestion, the difference between UDP and TCP, ఈ విధంగా కూడా ఉంటాయి. దీనికి సంబంధించిన బుక్స్ ఒకసారి దీనికి సంబంధించిన సిఎస్సి బుక్స్ చెప్పాను కదా ఆల్రెడీ మనం చెప్పాము. అలగర్థమ్స్ బై థామ్సన్, ఇక్కడ డాటా స్ట్రక్చర్స్ అలగర్థమ్స్ నరసింహ కారుమంచి అంట. డాటా స్ట్రక్చర్స్ అంటే సెర్చింగు, స్టార్టింగు, తర్వాత లింక్ లిస్టు, తర్వాత క్యూస్, స్టాట్స్ ఉంటాయి కదా అలగర్థమ్స్. దానికి తర్వాత కంప్యూటర్ ఆర్గనైజేషన్, కంప్యూటర్ ఆర్గనైజేషన్ విలియమ్స్, తర్వాత computer architecture by Hennessy David A. దీనిలో డిఎంఏకి సంబంధించినవి, ఐఓ బస్సెస్, తర్వాత డేటా బస్ ఏంటేంటి, కంట్రోల్ బస్ ఏంటి ఏంటి, అడ్రస్ బస్సు, ఇలాంటి బస్సులు ఉంటాయి. డిజిటల్ లాజిక్ అనేది చెప్పాను కదా, 2 బుక్కులు చెప్పాను నేను ఆల్రెడీ. ఇవన్నీ మనం చెప్పాను. మోరిస్ మెను, ఆర్పీజీను, ఆపరేటింగ్ సిస్టమ్స్ కాన్సెప్ట్ ఇది కూడా ఉంది. కంప్యూటర్ నెట్వర్క్స్ తనిన బొమ్మ, ఇది మేము మంచి బుక్. అసలు ఈ బుక్ను కొట్టిన బుక్ అసలు ప్రపంచంలో లేదు. కంప్యూటర్ నెట్వర్క్స్ మీరు నేర్చుకోవాలనుకున్న దీని మీద జాబ్స్ కూడా మనకి వచ్చేస్తాయి కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్స్ మీరు not only GATE CSC students ఈ బుక్ని తరువుగా చదువుకుంటే కంప్యూటర్ బుక్ పెద్ద గ్రంథంలాగా ఉంటుంది. తనేని బొమ్మ మనకి ఫిజికల్ లేయర్ నుంచి అప్లికేషన్ లేయర్ వరకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. What is the router, what is the switch, what is the gateway, మరి ఈ విధంగా what is the MAC layer, data link layer, error correction detection అన్నీ కూడా ఈ బుక్లోనే ఉంటాయి. ఇది తనేని బొమ్మ మేము ఎప్పుడు చదువుకున్నాం ఇప్పుడు కూడా కదా. Database management systems, database Abraham, ఇది theory of computation, formal languages, automation, theory of computation, compiler design, compiler principles, alpha programming, C ప్రోగ్రామింగ్లో Dennis rich అని నేను ఆల్రెడీ చెప్పాను కదా, కెర్నిఘన్ రిచ్ అని. Complete reference board, software engineering practice, ఇవి స్టడీ మెటీరియల్స్. మీరు ఇక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కూడా తరువుగా చూసుకుంటే మంచిది. ఇక్కడ సిఎస్సి బుక్స్ కావాలంటే మరి ఇక్కడ ఆల్రెడీ ఇస్తున్నారు కదా, సిఎస్సి గేటు సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అంతా ఆన్లైన్ వచ్చిన తర్వాత కూడా మీరు అమెజాన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, మంచి బుక్స్ కూడా ఏడో ఉండటం జరిగింది. ఇప్పుడు చూసినట్టయితే మనం data science and artificial intelligence చూద్దాము. ఎందుకంటే ఆర్టిఫిషియల్ అండ్ మెషిన్ లెర్నింగ్ దీనికి సంబంధించిన బుక్స్ కూడా చూద్దాం. ఇక్కడ ఒక వీడియోలోనే చూసేద్దాం. ఇక్కడ కూడా దీనికి ఏ విధంగా ఉంటాయో. మరి డాటా సైన్స్, ఆల్జిబ్రా ఇది సేమ్, మ్యాథమెటిక్స్, ప్రాబబిలిటీ, తర్వాత gravel, Brook gravel, higher engineering mathematics, linear algebra, calculus, LLU, programming data structure. ఇక్కడ పైథాన్ ఎక్కువగా ఉంది వీళ్ళకి. Python, programming, data structures, algorithms, basics, stacks, queues, ఇవన్నీ కూడా, ఇవన్నీ సిఎస్సి స్టూడెంట్స్కి అన్నీ ఉంటాయేమో. గ్రాఫ్స్, డేటాబేస్ మేనేజ్మెంట్, ఎస్క్యూఎల్ అంటే సిఎస్సిలో కూడా ఇదే బ్రాంచ్, ఇదే సిలబస్ ఉంది. మిషన్ కాకపోతే వీళ్ళకి మెషిన్ లెర్నింగ్ ఉంది ఎక్కువ. Machine learning, supervised learning, regression problems, ఇవన్నీ, nearest, cross validation, K fold validation, ఇది machine learning, multi linkage, dimension reduce, principal component analysis, search, ఇది machine learning, AI, artificial intelligence and machine learning plus search, informed, uninformed, logical proposition, pre reasoning, underlie, under certain, uncertainty topic. ఇవి ఏఎంఎల్ కూడా ఇది సరిపోతుందమ్మ. ఇది ఏఎంఎల్ దీనికి సంబంధించిన బుక్స్ ఒక్కసారి ఇది చూసినట్టయితే మనం బెస్ట్ బుక్స్ చూద్దాం మేము. ఇక్కడ data science and AI DA ఈ బ్రాంచ్కి సంబంధించినవి బుక్స్ కూడా, programming and data structure algorithms, fundamental of data structures Hauri Sahani, classic data structures Samantha, Python programming and introduction of computer science Jelly, database management Raghuramakrishnan, ఈ విధంగా the fundamentals of database Navneet Sanket, ఈ విధంగా మండి. మరి database concept Henry, data mining data warehousing Prateek, ఇది తర్వాత data wear house tool kit, ఈ బుక్స్ ఫాలో అవ్వండి మీరు. తర్వాత mathematics for machine learning Peter, తర్వాత అల్ది, hands on machine learning seek కేరస్. కొన్ని మెషిన్ లెర్నింగ్ కూడా కొద్దిగా సబ్జెక్ట్ చాలా టఫ్గా ఉంటుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్ అయిన వాళ్ళు నేను మెషిన్ లెర్నింగ్ చేసుకుని ఏఎంఎల్ తీసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి ఉర్రూతలు అవుతారు బీటెక్ ఫస్ట్ ఇయర్లో. కానీ చాలా సబ్జెక్టు అసలు నాకు పలకటానికే రావట్లేదు పదాలు. Machine learning lecture in machine learning Andrew Stanford, machine learning for beginners Christian Sebastian, pattern recognition machine learning Christopher. ఈ విధమైన డేటా అయితే ఇక్కడ చూడండి. సిలబస్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఈ బుక్స్ ఫాలో అవ్వాలి. Artificial by example, artificial basics, artificial and Russell Peter, mathematics statistics John Rice. Note down చేసుకోండి, పెన్ను పేపర్ చేసుకుని నోట్ డౌన్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే. ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్, ఇది introduction probability theory, first course in probability, తర్వాత షెల్డన్ ఎం రాజ్, ఈ విధమైన లీనియర్ ఆల్జీబ్రా, పైథాన్కి సంబంధించిన బుక్స్ ఈ విధంగా పైథాన్ అంటే Google algorithms, Aditya, data structures algorithm, Python. ఇక్కడ సి ప్రోగ్రామింగ్కి సంబంధించిన ఏమి లేదమ్మా, అంత పైథాన్ మీద వీళ్ళు డిపెండ్ అయినట్టు ఉన్నారు. ఇది పైథాన్ స్టూడెంట్స్. మరి ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి. Best books for data science ఇది ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి మన best books for data science చూద్దాం. ఈ బుక్స్ ఫాలో. మీరు అమెజాన్లో కూడా చూసినట్టయితే ఆర్టిఫిషియల్ అండ్ డేటా సైన్స్కి కొంచెం బుక్స్ ఉన్నాయి. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గేట్కి కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి చూడండి. గేట్కి సంబంధించిన స్పెషల్ బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ కూడా దీనిలో జీకే పబ్లికేషన్స్ వారు 906 రూపాయలతో వీళ్ళు ఇస్తున్నారు. మరి అమెజాన్లో కూడా అవైలబుల్ 848. కాకపోతే కొద్దిగా సిలబస్ కూడా కొంత చెప్పేవాళ్ళు కూడా ఏంటంటే ఎక్స్పర్ట్స్ ఉండరమ్మా, తక్కువ ఉంటారు. చాలా ఒక కేర్ఫుల్గా చదువుకోవాలి. సపోజ్ సివిల్, మెకానికల్, ఈసీఈ చెప్పి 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 ప్రొఫెసర్స్ కూడా పండిపోయి ఉంటారు. వీళ్ళు చెప్పాలంటే కూడా ఇప్పుడు కొత్తగా వాళ్ళు కూడా నేర్చుకుని వాళ్ళకు కూడా ఇప్పుడు ఏ కాలేజీలోకి వెళ్ళినా, ఇప్పుడు ఐఐటీలోకి వెళ్ళినా వాళ్ళకి అంత డెప్త్ వీటి మీద ఉండదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది ఏఎంఎల్కి సంబంధించిన సబ్జెక్టు.
AML subject కాబట్టి, AML nothing but వీళ్ళు ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగ్ సబ్జెక్ట్ కాబట్టి చాలా డెప్త్గా ఉండాలి. మరి ప్రొఫెసర్స్ కూడా చెప్పేవాళ్ళు కూడా దీని కోచింగ్ ఇచ్చేవాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. స్టూడెంట్స్ అనేవాళ్ళు ఉబలాట పడతారు, నాకు AML కావాలి, CSC better. నేను చెప్పాలంటే core branch CSC better. CSC గత 20-30 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని CSC కానీ AML కొద్దిగా టఫ్గానే ఉంటుంది. AML చాలా టఫ్గా ఉంటుంది స్టూడెంట్స్. మరి ఇది ఇంకా ఎవరైనా మరి ఆల్మోస్ట్ ఆల్ మనం అన్ని కవర్ చేసాము. ఇక్కడ కూడా మరి చెప్పాను కదా సివిల్, ఇక కెమికల్ కూడా ఉంది. స్టూడెంట్స్ కొంచెం మ్యాథమెటిక్స్ ఉన్నవాళ్ళు మ్యాథమెటిక్స్ చూసుకున్నాము. మీరు ఎవరైనా కామెంట్లో పెట్టండి, మీరు కావాల్సినవి మరి ఈ విధంగా మరి ఇస్తాము. మరి కామెంట్లో పెడితే దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మెకానిక్ కూడా అన్నీ ఇప్పుడు ఈ వీడియోలో నేనేం చేశానంటే రెండు కవర్ చేశా. ఒకటి computer science and information technology, రెండు ఒక మరి data science and artificial intelligence, ఇది కవర్ చేయటం జరిగింది. All the best student. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఏంటంటే రానున్న కాలంలో స్టూడెంట్స్కి ఎవరికైనా మరి ఐఐఎస్సిలో కట్ ఆఫ్ ఎంత ఉంది, ఐఐటీల్లో 23 ఐఐటీలు ఉన్నాయి మన దగ్గర, 23 ఒక ఐఐఎస్సి, తర్వాత ఎన్ఐటి ఈ 32 ఎన్ఐటీల్లో కొన్ని ఎన్ఐటీలు అన్ని విధంగా ఈ ఎంటెక్ కట్ ఆఫ్ ఎంత ఉంది, వరంగల్ కానీ తిరుచి కానీ మరి రూర్కెలా, నాగ్పూర్ ఎన్ఐటి వీటిల్లో కట్ ఆఫ్ ఎంత ఉంది, ఐసి బెంగళూరులో ఎంటెక్ కట్ ఆఫ్ ఎంత ఉందో కూడా మరి చూద్దాం. రానున్న కాలం ఇంకా పిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్స్ అయితే చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best student. Thank you. Bye.